హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా నాటకం అయితే మొదలు పెట్టేస్తారనమాట. అలా నాటకం మొదలు పెట్టగానే రామలక్ష్మి మాత్రం శివుడి పాత్ర, ఆద్య మాత్రం పార్వతి పాత్ర ప్రోత్సహించుంటారనమాట. అలా రౌడీలు రాక్షసుల పాత్ర చేస్తూ ఉంటే అప్పుడే అలా రామలక్ష్మిని చుట్టుముట్టేస్తారనమాట. అలా చుట్టుముట్టేయగానే రామలక్ష్మికి ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు, నాటకంలో ఉన్న విధంగా చేయకుండా అనేసి కొద్దిగా రామలక్ష్మికి డౌట్ వస్తుందన్నమాట. అయినా అలా నాటకం చేస్తూ ఉంటే అప్పుడే ఎదురుగా ఆద్య వస్తుందన్నమాట. ఆద్య వచ్చేసి ఒక రౌడీనైతే తోసేస్తుందనమాట. అలా తోసేయగానే ఆ రౌడీ చూస్తూ ఉంటే అస్మిత మాత్రం అక్కడ మినిస్టర్కి చెప్తూ ఉంటుందన్నమాట. అది ఆద్య వచ్చేసి రామలక్ష్మి వాళ్ళ అక్క అనేసి అంటుందన్నమాట. అలా నాటకం మరీ మొదలు పెడతారనమాట. అలా మొదలు పెట్టగానే రౌడీలు మాత్రం రామలక్ష్మిని చుట్టుముట్టేస్తారనమాట. రామలక్ష్మిని ఏదో విధంగా ఈ నాటకంలోనే చంపేస్తే ఏ గొడవ ఉండదు అనేసి అనుకుంటూ ఉంటారనమాట. అలా నాటకం చేస్తూ ఉంటే వీళ్ళకి కొద్దిగా డౌట్ వస్తూ ఉంటుందన్నమాట. ఎవరు అంటే శౌర్యకి మరియు రఘురామ్కి జానకికి డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. కానీ మరి ఇక నాటకం కదా, ఇలానే ఉంటుందేమో నాటకంలో కొన్ని పాత్రలు అనేసి అనుకొని అలానే చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ఆ రౌడీలైతే రామలక్ష్మిపై వస్తూ ఉంటే ఆద్యకి డౌట్ వచ్చేసి వీళ్ళంతా రౌడీలేమో అనిపిస్తుంది అనేసి అంటూ ఉంటే రామలక్ష్మి మాత్రం నాకు అలానే అనిపిస్తుంది, వీళ్ళు నాటకం చేయడానికి రాలేదు, మనల్ని కావాలని ఏదో చెయ్యాలని వచ్చారు అనేసి రామలక్ష్మి అంటారనమాట. అలా అంటూ ఉంటే ఆ త్రిశూలం రామలక్ష్మి చేతిలో ఉన్న త్రిశూలాన్ని తీసుకొని ఒక వ్యక్తిని కొట్టబోతూ ఉంటుందన్నమాట. ఇంకో ఇద్దరు రౌడీలు మాత్రం వెనకాల నుంచి కర్రతో కొట్టబోతూ ఉంటే అప్పుడే రామలక్ష్మి అయితే అడ్డుకుంటుందన్నమాట. అడ్డుకొని వెనకాల నుంచి ఇంకో వ్యక్తి అయితే కత్తి తీసుకొని రామలక్ష్మిని చంపబోతాడనమాట. కానీ రామలక్ష్మి అదేది పట్టించుకోకుండా వాళ్ళందరినీ తోసేస్తూ ఉంటుందన్నమాట. శౌరికి కొద్దిగా డౌట్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన రామలక్ష్మిని శౌర్య కాపాడనున్నాడా, లేదంటే రామలక్ష్మి వాళ్ళందరినీ కొట్టనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.